ఇవాళ హోంశాఖ పనిచేస్తుందా పనిచేస్తలేదా తెలంగాణ రాష్ట్రంలో? మీరు ఇట్లా ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఆ క్రమంలో ఎవరి పిల్లలైనా ఉంటారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఆడపిల్లలు లేరా? ఒక భారతీయ జనతా పార్టీ నాయకులకే ఆడపిల్లలు ఉన్నారా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆడపిల్లలు లేరా? తెలంగాణలో ఉన్నటువంటి జనాభాలో సగం మంది ఆడపిల్లలు మహిళలు లేరా? మరి వాళ్ళ ఇంట్లో నుంచి ఆడపిల్లలు బయటికి పోతే వాళ్లకు రక్షణ ఎట్లా అనేటువంటిది వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అరే, ఇంత నీచమైనటువంటి పరిస్థితిలో ఆడపిల్లలు బయటికి వెళ్తే తల్లిదండ్రులు ఎంత మానసికమైన ఆందోళనకు గురవుతున్నారు. స్వయంగా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, నేను డిగ్రీ చదివే నా కూతురు బయటికి పోతే ఇన్నాళ్ళ భయం లేకుండే. గతంలో ఒకసారి ప్రియాంక రెడ్డి దిశ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక తెలవని భయం ఉండే. గత 3 రోజుల నుంచి ఆమె చదువుకోవడానికి బయటికి పోతే కూడా క్యాబ్లో ఎక్కించి పంపించేటటువంటి పరిస్థితిలో మేము లేము. ఒక్కసారి బయటికి పోతే 4 సార్లు ఫోన్లు చేస్తున్నాం, తను ప్రాపర్గా రీచ్ అయిందా లేకపోతే మళ్ళీ వస్తుందా వస్తలేదా, అక్కడ జాగ్రత్తగానే ఉన్నదా అని. అంటే వాళ్ళ తెలంగాణలో ఉన్నటువంటి తల్లిదండ్రులంతా కూడా వాళ్ళ ఉద్యోగాలు బంద్ చేసుకొని, వాళ్ళు చేసేటటువంటి పనులు బంద్ చేసుకొని కేవలం మా బిడ్డలు యాళ్లకు పోయినరా లేకపోతే యాళ్లకు వచ్చిండ్రా యాళ్లకు ఉన్నారా అని 24 గంటలు ఇదే పని చేసుకుంటూ ఉండాలి, బయటికి పోయినా కూడా ప్రొటెక్షన్ బాధ్యత తల్లిదండ్రులే తీసుకోవాలి అని అంటే మరి ఇక ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి పోలీసు రక్షణ వ్యవస్థ ఉన్నది ఎందుకు? ఇవాళ క్యాబ్లలో పంపించకుండా వేరే బస్సులలో పంపించకుండా మేమే స్వయంగా మా పిల్లల్ని దించుకొని మళ్ళీ మేమే పికప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ తల్లిదండ్రులుగా ఎవరి పిల్లల పట్ల వాళ్ళకి బాధ్యత ఉంటుంది, డెఫినెట్గా ఉండాలి, మాకు కూడా ఉంటుంది. కానీ 24 అవర్స్ పిల్లల్ని మాత్రమే చూసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితుల్లో అందరు తల్లిదండ్రులు ఉండరు కదా. ఇవాళ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, రాజకీయాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. అంతదాకా ఎందుకు కూలీ నాలే చేసుకుంటే తప్ప 4 ముద్దలు తినలేనటువంటి తల్లిదండ్రులు ఉంటారు. మరి వాళ్ళ బిడ్డల్ని 24 గంటలు వాళ్ళు బడికి పోతే కాలేజీకి పోతే కూడా వాళ్ళు ఎంబడుండి తీసుకొని పోవాలి అంటే సాధ్యమవుతుందా అది? ఇంత అరాచకమైనటువంటి వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఇవాళ ఆడపిల్లలకు మహిళలకు రక్షణ ఎట్లా ఉంటుంది? ఇవాళ గతంలో ఒక కారెక్కుతనో ఎక్కడికన్నా పోతానో కనీసం ఒక 2 నిమిషాలు కళ్ళన్నా మూసుకునేది. ఇప్పుడు ఆ కళ్ళు మూసుకునే పరిస్థితి కూడా లేదు. మాకు కూడా భయం అవుతుంది బయటికి పోతే ఏ క్షణాన ఏ అరాచకం జరుగుతుందో అని. ఇంకొక అంశం కూడా గమనించాల్సినటువంటి విషయం ఉంది. ఈ 8 సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాల్లో, ఈ హత్యలలో, మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులలో 99% కేసులు డ్రగ్స్ తీసుకొని ఆ మత్తులో చేయటమో, మందు దాగి ఆ మత్తులో చేయటమో, గంజాయికి అలవాటు పడి ఆ మత్తులో చేయటమో తప్ప వేరే రకంగా చేసినటువంటి హత్యలు అత్యాచారాలు కావు. అంటే దీనికి అంతటికీ కారణం ఏంటి? ఇవాళ కేవలము డబ్బు సంపాదన కోసం ఏదో ఒక రకంగా ప్రభుత్వానికి ఆదాయం కావాలనేటువంటి ఒక దురాశతోటి ఈజీ మనీ అన్నట్టు వీళ్ళెక్కడ ప్రొడక్టివిటీని క్రియేట్ చేయరు. తెలంగాణ రాష్ట్రంలో ఉత్పాదక శక్తి పెంచేటటువంటి క్రియేషన్ ఎక్కడ ఉండదు. పారిశ్రామికంగా అభివృద్ధి చేసేటటువంటి ఉద్దేశాలు ఎక్కడ ఉండవు. పాఠశాలలు పెట్టి ఉన్నతమైనటువంటి విద్యను అందించేటటువంటి ఉద్దేశం ఉండదు. పరిశ్రమలు పెట్టి అక్కడి నుంచి డబ్బును ఉత్పత్తి చేసేటటువంటి ఆలోచన ఎక్కడ ఉండదు. కేవలం ఏం చేయాలంటే జనానికి మందలవాటు చేసి పూర్తి స్థాయిలో తాగుబోతులను చేసి వాళ్ళు కూలో నాలో చేసి సంపాదించుకున్నటువంటి పైసల్ని కూడా మొత్తం పీల్చుక తిన్నట్టుగా జలగల్లాగా ఆ డబ్బును పీల్చుక తినాలనేటువంటి ఒక దురాశ. లేకుంటే ఎక్కడన్నా ప్రభుత్వ జాగా కనబడితే కబ్జా పెట్టాలి, దాన్ని అమ్ముకొని తినాలి, భూములన్నీ అమ్ముకోవాలి, మందన్న దాపియాలి. ఈ ఉద్దేశంతో ప్రభుత్వం నడవాలనేటువంటి ఒక నీచాతి నీచమైనటువంటి పద్ధతిని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. కాబట్టికనే ఇవాళ ఈ పరిస్థితి నెలకొన్నది తెలంగాణలో.